Chandrababu గారు ఆంధ్రప్రదేశ్లో కన్నీళ్ళు పెడితేనే జగన్ గారు ఆయన ఒక ఆట ఆడుకున్నాడని చెప్పుకోవచ్చు. అట్లుండి జగన్ గారు ఆ విధంగా చేసినప్పుడు మన Chandrababu నాయుడు గారు ఏడ్చుకుంటూ ప్రెస్ మీట్ పెట్టి నా వల్ల కావట్లేదని ఖర్చు పెట్టుకుని కస కస ఏడవడం జరిగింది. నిజంగా ఏడ్చాడా లేదా? సింపతిని గెయిన్ చేసుకున్నాడు. జైలుకు పోయాడు కదా, చేసిన అక్రమాలకు జైలుకు పోయిండు. కానీ ఈయన ఏడ్చుడు చూసి నిజానికి ఈయన సింపతి పెంచుకొని Chandrababu నాయుడు గారు ఏపీలో అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పుడు జరిగింది ఏంటంటే సంవత్సరం పాలన అయిపోయింది, ఏమంటారు వన్ ఇయర్ సెలబ్రేషన్ అనుకుంటూ ఈ విధంగా సెలబ్రేషన్ జరుపుకున్న సమయంలో ఏమని పెట్టిలంటే ఆ వన్ ఇయర్ పరిపాలనలో మొదటి అడిగే ఏదో సంథింగ్ ఆ ప్రోగ్రామ్ సభ పెట్టిళ్ళు. అక్కడ మాట్లాడుతూ ఉన్న సందర్భం అక్కడ ఈ సూపర్ సిక్స్ గ్యారెంటీలు అనే దాని గురించి ఎవరైనా మాట్లాడితే మామూలుగా ఉండదని బహిరంగంగా తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్రప్రదేశ్ కానీ చూస్తూ ఉండగా బెదిరిస్తున్న మా మాట్లాడిన ముచ్చటను ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. నిజానికి ఆ ముచ్చటను ఒకసారి చూసుకుంటే చాలా మార్పు వచ్చింది మనకి. నిజంగా చెప్పాలంటే అప్పటికన్నా ఇప్పటికన్నా బెదిరించే గుణం అనేది ఒకటి సార్ గారు మళ్ళీ బయటపెట్టడం జరిగింది. ఒకసారిగా వీడియోని చూసుకుంటే
కాబట్టి ఆరు సూపర్ సిక్స్ అయిపోయినాయి, గుర్తుపెట్టుకోండి. ఇంకెవడన్నా సూపర్ సిక్స్ మాట్లాడితే అతనికి నాలుక.
అమ్మ అంటే ఇక చూసిలా సూపర్ సిక్స్ అయిపోయింది, భలే బెదిరిస్తున్నాడు. ఒక్కసారి చూడండి.
కాబట్టి ఆరు సూపర్ సిక్స్ అయిపోయినాయి, గుర్తుపెట్టుకోండి. ఇంకెవడన్నా సూపర్ సిక్స్ మాట్లాడితే అతనికి నాలుక.
అమ్మ చూశారా, మొన్నటిదాకా తల్లులారా అమ్మలారా అన్నలారా బావల్లారా అనుకుంటా మాట్లాడి కాళ్ళల్లో పడి ఓట్లేయండి, అధికారం ఇవ్వండి, అధికారం లేకుండా చనిపోతా ఆ విధంగా మాట్లాడిన Chandrababu నాయుడు గారు ఎక్కడ అధికారం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ గ్యారెంటీలు అయిపోయినాయి, ఇంకెవడైనా మాట్లాడితే అది నాలుక అంటే ఏమని అర్థం? రానోళ్ళు ఉంటారు, ప్రశ్నిస్తారు, అడగొద్దా? అంటే ఇక్కడ ఎట్లా పడుతుందంటే ముఖ్యమంత్రి పదవి హోదా లేవు. ఏపీలో జరుగుతున్న రాజకీయాలు చూడొచ్చు, తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న రాజకీయాలు చూడొచ్చు. బహిరంగంగా బెదిరించుడు, బహిరంగంగా కొడతానుడు, తెలంగాణలో కావచ్చు ఆంధ్రాలో కూడా కావచ్చు, బహిరంగంగా బెదిరిస్తూ ఉన్నారు. తెలంగాణలో ఏ వన్ ముద్దాయి ముఖ్యమంత్రి ఉంటే ఏపీలో ఏ టూ ముద్దాయి ముఖ్యమంత్రి అయి ఉన్నాడు. వీళ్ళు తెలంగాణలో ఈయన బెదిరించుడు, ఏపీలో ఈయన బెదిరించుడు. ఇది బ్రహ్మాండంగా చూస్తూ ఉన్నాం మనం. నిజానికి అంటే ఇది మాకు రాలేదు అని అడిగితే చాలు ఆయన నాలుక ఈయన కట్ చేస్తాడట. అంటే చూసారా, అధికారం లేనప్పుడేమో కాళ్ళు, అధికారం వచ్చాకేమో జుట్టు నాలుక పీకలట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అన్నీ ఈయన బాగోతాలు చేసినప్పటికీ ఏదో ఈయన మైక్ ముందు కూర్చొని ఏడవడము, ఈయన సింపతి గెయిన్ చేసుకోవడము, ఈయన అధికారంలోకి రావడానికి ప్రజలు ఈయనకు ఓటేశారు తప్ప ఈయన ఏదో ఉద్యమం చేసినట్టు, ఈయన ఏదో ఏపీ ప్రజల్ని మార్చినట్టు ఎన్నో సంవత్సరాలు పరిపాలించి అక్కడ అమరావతిలో ఒక రాజధానిని నిర్మించలేకపోయిండు. ఆంధ్రప్రదేశ్ రాజధానిని కూడా ఆంధ్రప్రదేశ్ రాజధానిని కూడా ఏర్పాటు చేయలేదు Chandrababu నాయుడు గారు. మళ్ళీ డెవలప్ గురించి ఈయనే మాట్లాడాలి. వన్ ఇయర్లో అభివృద్ధి జరిగిందని ఆయన చెప్తా ఉన్నాడు. నిజానికి ఏపీ ప్రజల యొక్క వాయిస్ తీసుకుంటే సూపర్ సిక్స్ అనేది కొందరికి వర్తిస్తుంది, కొందరికి వర్తించదు, కొందరికి అది మొత్తం అమలైపోయింది అంటున్నాడు. ఆడ ప్రజల్ని అడిగితే మాత్రము మాకు కాలేదు, ఇంకా రాలేదు అంటున్నారు. దాని గురించి ఎవరైనా మాట్లాడితే మాత్రము నాలుక అంటే ప్రజలేమైనా చెవుల్లో పువ్వులు పెట్టుకుని చూస్తా ఉన్నారా? ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే ఏమో ఆషామాషి అనుకున్నారా? ఏమనుకున్నారు? వాళ్లకు ఓటేయడం కూడా తెలుసు, రాజకీయంగా బొందబెట్టడం కూడా తెలుసు. మళ్ళీ టీడీపీ పార్టీ ఆంధ్రప్రదేశ్లో లేకుండా చేసే సత్తా కూడా వాళ్ళకే ఉంది నిజానికి చెప్పాలంటే. కానీ ఇక్కడ ఆయన బెదిరుస్తూ ఉన్నాడు బహిరంగంగా. అంటే రాలేదంటే చాలట, నాలుక అదే వస్తుంది కదా, నాలుక చీరేస్తానే డైలాగే వస్తుంది, వేరే రాదు కదా. నాలుక మీద బెల్లం రాస్తా, నాలుక మీద సున్నం రాస్తా అనే డైలాగ్ ఎక్కడ రాదు. ఎవరైనా అడిగితే నాలుక చీరేస్తానే మాటే వస్తుంది. ఆ తీరుగా ఈయన మాట్లాడడము ఇది ఆశ్చర్యార్థకము నిజానికి. వీళ్ళ యొక్క అసలు రంగును బయట పెడతా ఉన్నారు రాష్ట్ర ప్రజల ముందు. ఇలాంటి వాళ్ళు ఉండడం వల్ల రేపు రాబోయే పౌరులు ఏం చూసి నేర్చుకోవాలి వీళ్ళకి? అంటే మాకు ఈ పథకం రాలేదని అడుగుడు కూడా తప్పేనంట వీళ్ళది, అడుగుడు కూడా తప్పు. ఎలక్షన్లు ఏమో కాళ్ళని నాలుకతో నాకిన చరిత్ర వీళ్ళది. అసుంటిది ఇప్పుడు ఆ నాలుకనే కట్ చేస్తామని ఈ విధంగా బెదిరిస్తున్న తీరు. కానీ ఏపీ ప్రజలంతా ఆషామాషిగా ఎవరు లేరు. వాళ్ళు గొడవలు బట్టి నాలుక మీద రంపాలు గీసినట్టు గీస్తారు మళ్ళా. ఇది కొంచెం జాగ్రత్తగా గమనించాలా. కొంచెం ముఖ్యమంత్రి హోదాలో ఉన్నా కూడా పద్ధతి పాడుతోటి మాట్లాడాలా. ఇంకొకటి, ప్రజల్ని వీలైనంత వరకు పరిపాలించాలి తప్ప ఈ తీరుగా బెదిరిస్తే బెదరడానికి ఎవడు ఉండడు. రాష్ట్ర ప్రజలందరూ ఓటేస్తేనే అధికారంలోకి వస్తారు ఎవడైనా. నువ్వు అందరి చేత ఓటేసుకుని గెలిచినోడికి నీకే ఎంత పౌరుషం ఉంటే, అందరు కలిసి ఓటేసిన ఓటర్దారునికి ఎంత పౌరుషం ఉండాలా? నువ్వు అధికారంలోకి రావచ్చు, రేపు నిన్ను రాజకీయంగా పాతాళంలోకి తెక్కే దమ్ము ఓటర్లకే ఉంటుంది. కానీ Chandrababu యొక్క నోటి దురుసుతనం ఏంది? ఏంది దురుసుతనము? ఇంత గలీజ్గా మాట్లాడము. ఇదే దిగజారు రాజకీయాలంటే ఇలాంటియే. పరిపాలన చేతగానప్పుడు, పథకాలు ఇచ్చే చేతగానప్పుడు ఈ విధంగా ప్రజల్ని బెది బెదిరించే నాయకులుగా తయారవుతూ ఉంటారు వీళ్ళు. చూస్తూ ఉన్నారు, ప్రజలని గమనిస్తూ ఉన్నారు. ఎవరి నాలుక ఎవరు చీరుస్తారు, నీ సూపర్ సిక్స్ ఏందో, నీ కథ ఏందో, నువ్వు నాలుక చీల్చే వ్యవహారం ఏందో రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. జర నిమ్మలంగా ఉండండి, లేకుంటే చేసేటోళ్ళు చేసేస్తూ ఉంటారు.